నారాయణకేడ్ మీద ఎలాంటి అభిప్రాయం ఉంది?
నారాయణకేడ్ పైన కాదు కానీ మా పైన బాధ్యత ఉంటుంది అన్న ఎప్పుడైనా కూడా. ఎందుకంటే డబ్బులు పెడితే గాన మనుషుల్ని పిలిపించుకోవచ్చు ఒక మీటింగ్కో ఇంకొక దానికో ఇంకో దానికో, కానీ అభిమానాన్ని సంపాదించుకోలేము. డబ్బు పెడితే వచ్చి చూసిపోతారు కానీ వచ్చి ఫోటో అడగరు. కాబట్టి అభిమానం దొరకడం అదృష్టం. నిజంగానే నాకు ఇంత చిన్న వయసులోనే ఇంత అభిమానం దొరికిందంటే గాన దేవుడు నా జీవితంలో ఏం రాసినాడో నాకు తెలియదు కదా. కాబట్టి వీళ్ళందరి కోసం ఈ అభిమానాన్ని జీవితాంతం కాపాడుకునే దానికి నా వంతు కష్టం నేను చేస్తా, నా వంతు శ్రమ చేస్తా, ఆ గౌరవాన్ని ఆ గుర్తింపుని నిలబెట్టుకుంటాను.
అంటే మీ అభిమానులకు ఇచ్చే సూచనలు ఏంటి అసలు ఫైనల్ గా ఇక్కడ?
మళ్ళా అభిమానులు అంటే ఉన్నారు, నా అభిమానులు కాదంటుంటే
అన్న ఇక్కడ ఇక్కడ మొత్తానికి అభిమానులే ఉన్నారన్న, పార్టీ పరంగానో వ్యక్తిగత అంటే మీ ఒక ఓన్లీ బైరెడ్డిసిద్దార్థరెడ్డి అంటేనే మీ వ్యక్తిగతంగానే ఉన్నారు అని మేము అనుకుంటున్నాం అని మీ అభిప్రాయం ఏంటి?
అంటే అభిమానం అనే పదం చాలా పెద్దదవుతుంది అని అంటున్నా కదన్నా. కాబట్టి వాళ్ళు ఒక ప్రేమతో వస్తున్నారు కాబట్టి వాళ్ళు బాగుండాలా, వాళ్ళ కుటుంబాలు బాగుండాలా, వాళ్ళు సంతోషంగా ఉండాలా, ప్రభుత్వాలు పార్టీలకు సంబంధం లేకుండా సంతోషంగా ఉండమని చెప్తా.
అంటే మీరు వాళ్ళకి ఇచ్చే సూచనలు ఏంటి? మా అంటే మీ అభిమానులకు ఇచ్చే సూచనలు ఏంటి?
ఏం చెప్తా ఇంకా
యూత్ అంటే బైరెడ్డిసిద్దార్థరెడ్డి. మొత్తం యూత్ అందరికీ మీరు ఏం సందేశం ఇవ్వబోతున్నారు?
యూత్కు మనం ఏం చెప్పకూడదు.